Hi friends, Srinulachavaa vlog. ఈరోజు వచ్చేసి మా పాప మార్నింగ్ మార్నింగ్ ఆడుకుంటుంది. మా మిస్సెస్ ఏం చేస్తుందో అడుగుదాం. ఏం చేస్తున్నావు?
ఉల్లిగడ్డలు కట్ చేస్తా.
ఉల్లిగడ్డ పొట్టు తీస్తున్నావా? తీ.
తిన్నావా? తిన్నావా?
తిన్నా. అయితే ఉల్లిగడ్డని ఇంకో విధంగా కూడా పిలుస్తారు.
ఆనియన్,
ఆనియన్ కాదు, ఎర్రగడ్డ అంటారు.
ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ అంటారు. కొన్ని కొన్ని స్టేట్ వైజ్గా, కొన్ని కొన్ని రాష్ట్రాల వైజ్గా పిలుస్తారు. కొంతమంది ఎర్రగడ్డ అంటారు, కొంతమంది ఉల్లిగడ్డ అంటారు.
మన దగ్గర ఉల్లిగడ్డ.
మన దగ్గర ఉల్లిగడ్డ అంటారు. కొన్ని రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో ఎర్రగడ్డ అంటారు. అయితే ఏం చేస్తున్నావు మరి? ఉల్లిగడ్డ కోస్తున్నావు మార్నింగ్ మార్నింగ్. ఏం కర్రీ వండుతున్నావు?
ఎగ్ పులుసు. ఎగ్ పులుసు.
ఎగ్ పులుసా? ఓకే.
తింటావా? తింటావా?
తింటా. నువ్వు తినావా?
తింటా.
అయితే మా ఈరోజు వచ్చేసి మా మిస్సెస్ ఎగ్ పులుసు చేస్తుంది, అందుకు ఉల్లిగడ్డ కోస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసారు ఇద్దరు, కానీ నేను ఏం తినలేదు, డైరెక్ట్ అన్నం తింటా అని చెప్పిన.
పూలు.
ఏదిరా అయ్యా పూదేం మీద ఆగో చూసా? ఆ పువ్వుకి 10 పువ్వులు వస్తాయిరా. మొత్తం పువ్వు సరే తీరా, మొత్తం అట్లా తెంపుతారా రా?
ఏంటివా?
కనకాంబరాలు, కనకాంబరాల చెట్టు అది, కనకాంబరాల చెట్టు అట్లా తెంపుతావారా? అవి ఇంకా కాయ కూడా కాయలే. అయితే ఉల్లిగడ్డ కోస్తుంది. ఏదిరా? అయితే గుడ్డు పులుసు గుడ్డు కర్రీ లెక్క వేయదు, గుడ్డు కర్రీ లెక్క వేస్తుంది, పులుసు లెక్క వేయాలి.
చింతపులుసు పోస్తాను.
చింత పులుసు వేయాలి, పులుసు లెక్క వేయాలి. నువ్వు కూర లెక్క గట్టిగా ఉండొద్దు అది.
కూరలతో గట్టిగా ఎవరు వండుతారు మరి?
నువ్వు వండుతావు, గట్టిగానే వండుతావు.
అది గుడ్డు కూర అంటారు. గుడ్డు కూర అంటారు దాన్ని.
గుడ్డు కూర అంటారు కానీ పులుసు లెక్క ఉండాలి. పులుసు ఉండదు చేసేటప్పుడు, చాలా పులుసు ఉండాలన్నమాట.
చింతపులుసు వేయాలి.
చింత పులుసు పులుసు పోయాలి, పులుసు లెక్క ఉండాలి. అయితే ఎప్పుడు మనం ఎప్పుడు చేసుకున్నాం గుడ్డు పులుసు? ఎన్ని రోజులు అవుతుందా? 6 నెలలు అవుతుందా? దగ్గర దగ్గర 6 నెలల కిందట చేసుకున్నాము, ఇక మళ్ళీ చేసుకోలేదు. ఈరోజు తిందామని చేస్తుంది మా మిస్సెస్. చెప్పరా రే అమ్మలు, ఇంకా ఆప్ తిన్నావా? తిన్నావా?
టిఫిన్ చేసిన.
టిఫిన్ చేసినావారా? చేసినావా? బ్రష్ చేసుకున్నావా? ఆడుకున్నావా? వాకింగ్ చేసావా?
పోతున్నా.
పోతున్నాం రా.
పోతలేరా? కొని పో మరి.
సరే పోదామా? పెట్టుకో, అది పెట్టుకోమను, అది పెట్టుకోమను,
నేను పెట్టుకుంటా.
నన్ను పెట్టుకో మరి.
పో చూడు పో.
చూడుపో మరి,
పో. అయ్యో
పో చూడుపో, బొమ్మలు చూడుపో. నువ్వు పెట్టుకున్నప్పుడు ఆ పోటీది అడుగుతుంది, అడుగు చూద్దాం, అడుగుతుంది కదా, పో. అయితే మా పాప మీకు బొమ్మలు చూస్తుంది, బొమ్మలు చూడిపోరా కన్నా. అయ్యా టామ్ అండ్ జెర్రీ లేకున్నావు, ఇది పక్కన బాగుంది నీకు. అది బెలూన్సా కింద చిన్న బెలూన్స్ లాగా ఇచ్చినట్టు నువ్వు
ఒత్తిడి
ఒత్తాడు కదా, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్.
ప్రెస్ చేస్తే ఇక్కడ లేస్తుంది.
అంటే అది ఎయిరున్నట్టు ఉంది లోపల, గాలిలాగా ఫిలప్ చేసి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇచ్చిండు. ఓకే ఓకే, బాగుంది బాగుంది.
బాగుంది కదా.
చలికాలంలో బెటర్, బయట చలికాలంలో అయినా ఎక్కడైనా మంచిగా ఉంటుంది.
అంటే బయటికి వెళ్తే మంచిగా ఉన్నాడు, వెచ్చగా ఉంది.
చలికాలంలో మంచిగా ఉంటుంది. అంతకుముందు లేవు, ఇప్పుడు ఈ మధ్య ట్రెండ్ అయింది.
అదేంటి పుష్ప సినిమాలో అది పెట్టుకుంది చూడు, అట్లా ట్రెండ్ అయింది.
ట్రెండ్ అయింది, అప్పట్లో ట్రెండ్ లేదు అది. ఓకే ఫ్రెండ్స్, ఇది Srinu Laccha vlog. Please subscribe to my channel.
Please subscribe చేసుకోండి, తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Bye friends.
Bye.